వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడే మాటలకు పొంతం లేదు ఏమంటాడు తుమ్మల నాగేశ్వర గారు విత్తనాలు ఎక్కడ కూడా కొరత లేవు విత్తనాలు కొరత లేదని చెప్పి చెప్పేటప్పుడు నేను తుమ్మల నాగేశ్వర గారిని అడుగుతున్నా మీరు ఒక సీనియర్ మంత్రిగా మరి చాలా రోజుల నుంచి గతంలో కేసీఆర్ గారి మంత్రివర్గంలో కూడా పనిచేశాం ఏనాడైనా రైతుల విత్తనాల కొరత విషయం వచ్చిందా ఎరువుల విషయం వచ్చిందా ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా మరి తుమ్మ లాగేశ్వర గారు సీనియర్ మోస్ట్ మినిస్టర్ ఆయన విత్తనాల కోరత ఎక్కడ లేదు ఇది కేవలం బీఆర్ఎస్ పార్టీ సృష్టిస్తుందని చెప్పి మరి చాట్లో మాట్లాడడం జరుగుతూ ఉంటే నిజంగా తుమ్మ లాగేశ్వర మంత్రి గారిని అడుగుతున్నాం మేము ముఖ్యమంత్రికి మంత్రులకు ఎక్కడ సఖ్యత లేకుండా ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడితే మంత్రులు ఒకటి మాట్లాడుతూ ఉన్నాం వీళ్ళ అకాల వర్షాలు మరి వీళ్ళ పిడుగు కాడుతోటి అనేక మంది అకాల వర్షాల వల్ల పంటలు నష్టపోయినాయి పిడుగు వల్ల ఎందరో మంది రైతులు ఇప్పటికీ పొలాలలో చనిపోతున్నారు కానీ ఇప్పటి వరకు తుమ్మలాగేశ్వరరావు మంత్రి గారు చెప్పారు మేము కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చినాం సర్వేయమని చెప్పినామని చెప్పి ఇప్పటి వరకు ఏ కలెక్టర్లకు కూడా ప్రిమరీ రిపోర్ట్ తెప్పించుకున్నది తప్ప ఇలా వ్యవసాయ శాఖ అధికారులు ఎక్కడ కూడా సర్వేలు చేయకుండా కేవలం పత్రికా ప్రకటనలకే పరిమితున్న ప్రభుత్వం వీళ్ళందుకొరకే వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడే మాట ఒకటి ఇలా ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నారు రైతులకు పంట లేసిన తర్వాత అనట జూలై మాసంలో మేము రైతు భరోసా ఇస్తామని చెప్తా మూలకలు ఎత్తిన తర్వాత సర్వే చేసిన మరి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు మీ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది ఎదురవుతూ ఉందా గడ్డి ఉందా ఉందని అడుగుతున్నా మీరు ఇప్పటి వరకే గతంలో ఎందరు మంది రైతులు ఏ పంట చేసి ఎన్ని ఎకరాల పంట చేసి అనేది ము అంతకు ముందటి సర్వేలు ఉన్నాయి మరి మీరు కూడా ఇప్పుడు ఐదు ఆరు నెలలైంది ఈ ప్రభుత్వం ఏం పండుకున్నదా నిద్రబోతుందా ఇంత అసమర్థత ప్రభుత్వం ఈ ఆరు నెలల్లో రైతాంగం పట్ల అనేకటువంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకొని అసలు రైతుల సమస్యల గురించి పట్టించుకోకుండా ఇలా ప్రభుత్వం ఏలుతూ ఉందంటే నిజంగా కూడా ఇలా రైతులు ఇన్ని సమస్య అందుకొరకే మేము ఒకటే ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల బతుకు ఆగమైంది రైతు గురించి పట్టించుకునే నాతుడు లేడు ఇంకా పదేళ్లలో మేము ముందే చెప్పినాం ఎక్కడ కూడా రోడ్ ఎక్కవలసినటువంటి పరిస్థితి రాలే కానీ ఇలా ట్యూ లైన్లు పెట్టి చెప్పులు పెట్టి బట్టలు పెట్టి ఇలా పది సంవత్సరాల కంటే ఉందట చరిత్ర మళ్ళా జ్ఞాపకం వస్తూ ఉంది నిజంగా రైతులు బాధపడుతూ ఉన్నారు మా ఆదిలాబాదులో అయితే ఇలా కమిషన్ ఏజెంట్ల మధ్య దళారణతోటే మంది గతంలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు వడ్డీల వడ్డీలు పడి చక్రవడ్డీతోటి మరి ఇలా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఇలా రైతు బంధు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఒకసారి ఆదిలాబాదు సర్వే చేయించుకుంటే ఇలా మొత్తం మళ్ళీ కమిషన్ ఏజెంట్ దుకాణాలన్నీ తెరిచే ఎక్కడికి అక్కడ ఓపెన్ అయిపోయినాయి మళ్ళా పాపం పది సంవత్సరాల క్రితం ఏ రైతు అయితే కమిషన్ ఏజంట్ దగ్గరికి వెళ్ళిండో మళ్ళీ ఈ సంవత్సరం కమిషన్ ఏజెంట్లను మరి దగ్గరికి పోవాల్సిన పరిస్థితి వచ్చినట్టు కారణం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇదేనా ఇందిరామ రాజ్యం మార్పు అని చెప్పింది కాంగ్రెస్ మార్పు కోరుతున్నాం మేము ఇలా రైతుల పరిస్థితి మారుస్తామని చెప్పింది మేము అడుగుతున్నాం ఇదేనా మరి ఇందిరమ్మ రాజ్యంలో రైతులు మళ్ళీ కమిషన్ ఏజెంట్లను మధ్యదరాలను ఆశ్రయించడం మళ్ళా విత్తనాల కొరకు ఎరువుల కొరకు రోడ్ ఎక్కి ధర్నా చేయడం మళ్ళా పోలీసులతో లాఠీ ఛార్జ్ తినడం ఇదేనా మీ ఇంది రాజ్యం ఇదేనా రైతులు మారుస్తామని చెప్పింది రేవంత్ రెడ్డి గారు